ఇక విషయంలోకి వెళ్తే ఛత్రపతి సినిమాలో ప్రభాస్ పై తిమింగలం దాడి చేసే సీన్ చూసే ఉంటారు. అయితే ఆ సినిమాలో హీరో ప్రభాస్ దాని పొగరును అణిచి మరీ ప్రభాస్ పడవ మీదికి వచ్చేస్తాడు. ఇక నిజ జీవితంలో అలా జరుగుతుందా అని అడిగితే అదే వాడికి చివరి రోజు అని చెప్పాలి. కానీ కొన్ని సందర్భాల్లో మాత్రమే అచ్చం ఛత్రపతి సినిమాలో జరిగిన విధంగానే నిజ జీవితంలో కూడా జరుగుతాయి. అవే యావత్ ప్రపంచవ్యాప్తంగా వైరల్గా మారుతూ ఉంటాయి. సముద్రంలో హాయిగా బోటు పైన షికారు చేద్దామని వెళ్ళిన ఓ యువకుడికి భయానక అనుభవం ఎదురైంది. అతడిపైన తిమింగలం దాడి చేసింది. ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సామాజిక మాధ్యమాల్లో వైరల్ అవుతోంది. చిలీలోని పటాగోనియాలో ఈ ఘటన చోటు చేసుకుంది. సముద్ర తీరంలో ఆడ్రియాన్ తన తండ్రి డేల్తో కలిసి కయాక్లో విహరిస్తున్నాడు. కయాక్ అంటే ఒక చిన్న పడవ లాంటిది. ఇది డబుల్ బ్లేడెడ్ తెడ్డుతో ముందుకు వెళ్తూ ఉంటుంది. అందులో ప్రయాణించే వారికి కయాకర్ అంటారు. అడ్రియాన్కు కయాకర్గా సముద్రంలో విహరించడం అంటే చాలా ఇష్టం. ఇదే సరదా అతడి ప్రాణాల మీదికి తెచ్చింది. అతడి పడవపై భారీ తిమింగలం దాడి చేసింది. నోరుని తెరిచి పడవతో సహా అడ్రియాన్ను మింగేయబోయింది. పడవతో పాటు అడ్రియాన్ తిమింగలం నోట్లోకి వెళ్ళిపోయాడు. కుమారుడిని తిమింగలం మింగేయడం డేల్ విస్మయానికి గురయ్యాడు. అందులోనే తిమింగలం అడ్రియాన్ను బయటకు ఉమ్మివేసింది. ఇక బోటుతో పాటు అతడు నీటిపైకి రావడంతో తండ్రి డేల్ ఊపిరి పీల్చుకున్నాడు. కుమారుడికి ధైర్యం చెప్పి అతన్ని ఒడ్డుకు చేర్చాడు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా క్షేమంగా బయటపడ్డారు. వారి వీడియోను ఒకరు తీయడంతో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఇక లక్షలాది వ్యూస్తో ఈ వీడియో దూసుకుపోతోంది. ఆ తండ్రి కొడుకులు ఇద్దరికీ భూమి మీద ఇంకా నూకలు ఉన్నాయంటూ నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు.